మన శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ సభ ఈ కార్యక్రమానికి చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు, అభిమానులకు అందరికీ ముందుగా ధన్యవాదాలు. చరిత్రలో ఎప్పుడూ కనీవిని ఎరగని రీతిలో మనం మన మండలానికి దాదాపు ఐదు నుంచి ఆరు వందల ఇళ్ళు వచ్చాయంటే మూడు వందల కోట్ల పైచిలకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఒక్క ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమానికే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. అలాగే రోడ్లు, ఆ సీసీ రోడ్లు, బీటీ రోడ్లు ఇవన్నీ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. ఇది అభివృద్ధి చేసే ప్రభుత్వం అనేది మనందరికీ తెలుసు. కాబట్టి వచ్చే ఏ ఎన్నికలు వచ్చినా, పోయిన ఎన్నికల్లో మన ఎమ్మెల్యే గారిని ముప్పై ఐదు వేల మెజార్టీతో గెలిపించాం, ఎంపీ గారికి వచ్చేసరికి యాభై వేల మెజార్టీ ఇచ్చాం. అదే స్ఫూర్తితో రేపు వచ్చే ఎంపీటీసీ, జడ్పీటీసీ, పంచాయతీ ఎన్నికలు కూడా అదే రెట్టించిన ఉత్సాహంతో అంతకంటే ఎక్కువ మెజార్టీ వచ్చే వచ్చేదానికి మనందరం ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ ప్రభుత్వం బడుగు బలహీన రైతు కార్మిక కర్షక వర్గాలకు పనిచేయడానికి ఎప్పుడూ కంకణం కట్టుకొని ఉంటుంది. మన రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉన్నారు. మన డైనమిక్ శ్రీనివాసరెడ్డి గారు పొంగులేటి మన జిల్లాలో ప్రత్యేక శ్రద్ధ చూపి మన జిల్లా అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్నారు. మన పాయం గారు, మన ఎమ్మెల్యే గారు కూడా నిరంతరం ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నారు. అది మనందరికీ తెలిసిన నగ్న సత్యం. మనకి ఏ పని ఉన్నా, మీకు ఏ పని ఉన్నా, ఎప్పుడు పోయినా మీ కార్యక్రమానికి మీ పనులు చేసి పెడతా ఉన్నారు. మనందరం అందుకని మనందరం కలిసికట్టుగా ఈ ప్రభుత్వాన్ని ఆదరించాలి. వచ్చే ఎన్నికల్లో మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అఖండ మెజార్టీ తీసుకురావాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.